హరే కృష్ణ. బ్రహ్మ వైవర్త పురాణంలో ధర్మరాజు కృష్ణుణ్ణి శ్రావణ బహుళ ఏకాదశి గురించి, ఆ ఏకాదశి మాహాత్మ్యం ఏంటో చెప్పమని కోరితే శ్రీకృష్ణ పరమాత్ముడు, ధర్మరాజా, నారదుడు అడిగితే బ్రహ్మదేవుడు ఈ ఏకాదశి గురించి వివరించారు. ఈ ఏకాదశి యొక్క నామం కామిక ఏకాదశి, శ్రావణ బహుళ కామిక ఏకాదశి. ఈ ఏకాదశి మాహాత్మ్యం చెప్తాను విను అంటూ బ్రహ్మదేవుడు నారదుడికి ఏం చెప్పారంటే, ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు తమ పూర్వజన్మ పూర్వ పాపాలన్నీ పోగొట్టుకుంటారు. గయా, కాశీ, నైమిశారణ్యం లాంటి దివ్యక్షేత్రాల్లో ఎవరైతే నివసిస్తారో, ఎవరైతే అక్కడున్న తీర్థ జలాల్లో స్నానం ఆచరిస్తారో వాళ్ళు ఎలాంటి ఫలితాన్ని పొందుతారో అలాంటి ఫలితాన్ని ఈ ఏకాదశి పాటిస్తే వస్తుంది అంటూ చెప్పారు. అలాగే ఈ ఏకాదశిని పురస్కరించుకుని ఎవరైతే నా నామాన్ని, అంటే కృష్ణ నామాన్ని, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ నా నామాన్ని జపిస్తారు, నా గురించి వింటారు, వాళ్ళకి నీటిలో ఉన్నటువంటి తామరాకు నీటిని అంటనట్టుగానే ఈ ఏకాదశి వ్రతం రోజు నా నామాన్ని జపించి నా గురించి శ్రవణం చేస్తే ఆ తామరాకు నీటికి అంటుకోని విధంగా ఈ ఏకాదశి ఆచరించే వారికి పాపాలు అంటవు అంటూ కృష్ణుడు చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే వాజ్పేయి యజ్ఞం చేస్తారో ఆ యజ్ఞం ద్వారా వాళ్ళు పొందే ఫలితం ఏదైతే ఉంటుందో ఈ కామికా ఏకాదశి ఆచరిస్తే అలాంటి ఫలితాన్ని పొందుతారు. ఇదే కాకుండా ధర్మరాజా, ఈ ఏకాదశి పురస్కరించుకుని దీని యొక్క ఫలం ఏంటంటే, ఎవరైతే తులసిని స్మరిస్తారో, ఎవరైతే తులసిని దర్శిస్తారో, పూజిస్తారో, అర్చిస్తారో వారు ఎలాంటి ఫలితాన్ని పొందుతారో, అలాగే ఎవరైతే ఔషధాల్ని సేవిస్తే రోగాలు నయమైపోతాయో, తులసిని దర్శించడం వల్ల వారి పాపాలు పోతాయి, ఔషధం తీసుకోవడం వల్ల రోగం నశించిపోతుంది. అలాగే ఈ కామికా ఏకాదశి ఆచరించడం వల్ల ఈ ఏకాదశిని ఆచరించేటటువంటి వ్యక్తి యొక్క పాపాలు కూడా అలాగే తొలగుతాయి అంటూ కృష్ణుడు ధర్మరాజుకు చెప్పడం జరిగింది. కనుక ధర్మరాజా, నువ్వు నీ పరివారం ఈ ఏకాదశిని ఆచరించండి అంటూ కృష్ణుడు బ్రహ్మ నారదుడికి చెప్పినటువంటి వివరాల్ని ధర్మరాజుకి చెప్పడం జరిగింది. కనుక ధర్మరాజు ద్వారా మనందరికీ ఈ ఏకాదశి మాహాత్మ్యాన్ని తెలియజేస్తూ కృష్ణుడు తనను చేరే మార్గం, వైకుంఠం లేదా గోలోకానికి చేరే మార్గాన్ని ఒకానొక విలువైనటువంటి విషయంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించమని చెబుతూ ఉన్నారు. కనుక ఈ అత్యంత విలువైనటువంటి ఏకాదశిని మనము ఆచరించి కృష్ణుడు ఇచ్చినటువంటి సందేశాన్ని స్వీకరించి ఈ ఏకాదశి క్రమ పద్ధతిలో భగవన్నామాన్ని జపించి భగవత్ కథ విని ఉపవాసం ఉండి జాగరణ చేసి ద్వాదశి సమయంలో కృష్ణ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆ ఫలితాన్ని మనం కూడా పొందొచ్చు. కనుక అందరూ ఈ ఏకాదశి పాటించేందుకు ప్రయత్నం చేయండి. భగవన్నామాన్ని ముఖ్యంగా జపించడానికి ప్రయత్నం చేయండి. హరే కృష్ణ.